Hello dear buddies, welcome back to our channel Greetings for travel. Guys, ఫైనల్గా మనం ఒక అచీవ్మెంట్ అయితే సాధించగలిగాం. అదేంటి అంటే మనకి సిల్వర్ బటన్ అయితే వచ్చేసింది. నాకు తెలుసు ఇది మీ అందరి సపోర్ట్ అండ్ బ్లెస్సింగ్స్ వల్లే మనం ఈ 1 lakh subscribers అయితే క్రాస్ అవ్వగలిగాం. బట్ ఈ సిల్వర్ బటన్ ఏంటంటే మనం రాజా అన్న చేత ఓపెన్ చేయించాలని ఒక చిన్న ఆశ ఉండే అనమాట నాకు. అందుగురించి నేను అన్న దగ్గరికి రావడం జరిగింది. అన్న చేతుల మీద ఈ సిల్వర్ బటన్ అయితే ఓపెన్ చేపిద్దాం. సో ఇంకెందుకు ఆలస్యం, మనం అయితే ఇంకా వెళ్దాం. గైస్, ఈ ప్రయాణంలో మాకు తోడుగా ఉన్నందుకు మీకు ఎంతో ధన్యవాదాలు. అలాగే మీ ప్రేమ సపోర్ట్ మాకు అలాగే ఉండాలని కోరుకుంటూ thank you for watching and thank you again.